Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మి శౌర్య చేత ఒట్టు వేయించుకొని ప్రశాంత్ తన తమ్ముడన్న నిజాన్ని తెలుసుకుంటుంది. ఎందుకు సార్ వాడి కోసం మీరు చెడ్డవాడయ్యారు అని చెప్పి అలా రామలక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. చూడు రామలక్ష్మి, మనమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకోకముందే ప్రశాంత్తో నీ ఎంగేజ్మెంట్ జరిగింది. మీది పెద్దలు కుదిర్చిన పెళ్ళి. ఇప్పుడు మీ నాన్నగారి దృష్టిలో నేను చెడ్డవాడిగా ఉన్నాను. అందుకే నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అని చెప్పి అప్పుడే రెండు కుటుంబాల పరువు పోకుండా ఉంటుందని, మన ప్రేమను కుటుంబం కోసం త్యాగం చేయాల్సిందే అని చెప్పి శౌర్య రామలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నేను ఎంత పెద్ద తప్పు చేశాను సార్, మీ గురించి తెలిసి కూడా అనవసరంగా మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను. వాడి కోసం మీరు మా నాన్నగారి దృష్టిలో చెడ్డవాడయ్యారు అని చెప్పి రామలక్ష్మి, సార్ జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడే మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేద్దాం అని చెప్పి రామలక్ష్మి ఎంతగానో శౌర్యని బతిమలాడుతూ ఉంటే ఇకప్పుడు శౌర్య, వద్దు రామలక్ష్మి, ప్రశాంత్ చేసింది తప్పే కావచ్చు, కానీ వాడికి నువ్వంటే చాలా ఇష్టం, నీ మీద ఉన్న ఇష్టంతోనే వాడు అలా చేశాడు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. వద్దు సార్, ఇంత జరిగిన తర్వాత ఇంకా మీరు ఆ నీచుణ్ణి వెనకేసుకుని రావద్దు. మన ప్రేమ గెలవకపోయినా పర్వాలేదు, కానీ ఆ నీచుణ్ణి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పెళ్లి చేసుకోను. ఇప్పుడు వెళ్ళి మా నాన్నగారికి జరిగిందంతా చెప్పేస్తాను అంటూ రామలక్ష్మి శౌర్య ఎంత ఆపుతున్నా వినిపించుకోకుండా అలా ఏడుస్తూ హాస్పిటల్లో ఉన్న రఘురామ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు చారు వాళ్ళ నాన్నతో కలిసి కిషోర్ని ఎవరు చూడకముందే మరొక హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ లాగా వేషం వేసుకొని అలా మొహానికి మాస్క్ పెట్టుకొని చారు హాస్పిటల్కి వస్తుంది. ఆద్య కండిషన్ గురించి డాక్టర్లు ఇంకా ఏమీ చెప్పకపోవడంతో అప్పుడు అందరూ కూడా ఇక ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు. రఘురామ్ తల్లి హాస్పిటల్కి వచ్చి ఆద్య పరిస్థితి చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బంగారం లాంటి పిల్ల, దాన్ని ఇలా చలనం లేకుండా బెడ్ మీద చూస్తూ ఉంటే చాలా బాధగా ఉందిరా. ఆ దేవుడు ఆద్యకు బదులుగా నన్ను తీసుకుపోయినా బాగుండేది అని చెప్పి అలా బామ్మ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.
శ్రీను మనసులో దేవుణ్ణి ఆద్య గురించి ఈ విధంగా వేడుకుంటాడు. స్వామి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఆద్యకు ఏమీ కాకూడదు. ఒకవేళ నా ఆద్యకు జరగకూడదు ఏమైనా జరిగితే ఆ మరుక్షణమే నేను కూడా ప్రాణాలు విడుస్తాను అని చెప్పి శ్రీను అలా లోపల ఆద్య గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. చారు అలా డాక్టర్గా వేషం వేసుకొని హాస్పిటల్కి వచ్చిన తర్వాత తన తండ్రితో కలిసి కిషోర్ రూమ్లోకి వెళ్తుంది. కిషోర్ చలనం లేని స్థితిలో ఉంటాడు. ఇక అప్పుడు చారు తన తండ్రితో కలిసి మరొక స్ట్రెచ్చర్ మీదకు కిషోర్ని మారుస్తూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి కిషోర్కి స్పృహ వస్తుంది. అలా కిషోర్ కళ్ళు తెరిచి చూసేసరికి చారు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇతనికి స్పృహ వచ్చేసింది నాన్న, ఏం చేద్దాం అని చెప్పి అలా చారు అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ వీడు నిజం బయట పెట్టడానికి వీల్లేదు. వీడు గనక నిజం బయట పెడితే ఇన్ని రోజులుగా మనం చేసిందంతా కూడా వృధా అయిపోతుంది అని చెప్పి అలా బలవంతంగా కిషోర్ నోరు మూసి కిషోర్ని మరొక బెడ్ మీదకు ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుండి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే కిషోర్ చెయ్యి తగలడంతో ఆ రూమ్లో సెలైన్ పెట్టిన స్టాండ్ కింద పడిపోతుంది. ఇక ఆ సౌండ్ విని లోపల ఏదో సౌండ్ వచ్చినట్టుగా ఉంది అని చెప్పి రఘురాం పరిగెత్తుకుంటూ లోపలికి వస్తాడు. ఇక అక్కడ బెడ్ మీద ఉన్న కిషోర్ని చూడగానే రఘురాం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి కిషోర్ ఇక్కడున్నాడు అని చెప్పి కిషోర్ కిషోర్ అని చెప్పి అలా రఘురాం కిషోర్ని పిలుస్తూ వెంటనే డాక్టర్ని పిలిచి, ఈయన మా బంధువండి, ఈయన ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పి డాక్టర్ని రఘురాం అడుగుతూ ఉంటే ఇక అప్పుడు ఆ డాక్టర్ చాలా రోజులుగా ఈయన ఈ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. యాక్సిడెంట్ అవ్వడం వల్ల తలకు దెబ్బ తగిలి ఇన్ని రోజులు కోమాలోకి వెళ్ళిపోయాడని చెప్పి డాక్టర్ కిషోర్కి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఇక కొద్దిసేపటి తర్వాత కిషోర్కి స్పృహ వస్తుంది. ఇక అప్పుడు రఘురాం ఇప్పుడు ఎలా ఉంది కిషోర్ అని చెప్పి కిషోర్ని అడుగుతుంటే పర్వాలేదు రఘురాం గారు అని చెప్పి కిషోర్ అంటూ ఉంటాడు. ఇక చారు, చారు తండ్రి ఇద్దరు కూడా అలా మాస్క్ పెట్టుకొని మెల్లిగా అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దాం నాన్న, పెద్దనాన్న ఇక్కడే ఉన్నారు, మనం ఏం చేసినా కూడా ఆయనకు మన మీద డౌట్ వస్తుంది అని చెప్పి చారు అంటూ ఉంటే, ముందైతే మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదామమ్మా, ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దాం, అవసరమైతే కొంతమంది రౌడీలను పంపించి ఎలాగైనా సరే కిషోర్ని కిడ్నాప్ చేయిద్దాం, పదమ్మ, ఒక్క క్షణం కూడా మనం ఇక్కడ ఉండకూడదు అని చెప్పి చారు తండ్రి తనని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కిషోర్ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆద్య ఆద్య అని చెప్పి, నా ఆద్య ఎలా ఉంది రఘురామ్ గారు, ఎక్కడుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రఘురామ్ బాధగా, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం విని కంగారు పడకండి కిషోర్ గారు, ప్రస్తుతం ఆద్య ఇదే హాస్పిటల్లో ఉంది అని చెప్పి జరిగిందంతా కూడా కిషోర్కి రఘురామ్ వివరిస్తాడు. ఇక దాంతో కిషోర్, ఆద్యను నేను వెంటనే చూడాలి, ఒక్కసారి నన్ను ఆద్య దగ్గరికి తీసుకుని వెళ్ళండి అని చెప్పి అలా బెడ్ మీద నుండి లేస్తూ ఉంటే అప్పుడు రఘురామ్ ఉండండి కిషోర్ గారు అని చెప్పి నర్సుని పిలిచి కిషోర్ని ఆద్య దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇక కిషోర్ పరిస్థితి చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏడుస్తూ హాస్పిటల్కి వచ్చిన రామలక్ష్మి కిషోర్ని చూసి షాక్ అవుతుంది. బాబాయ్ ఏమైంది బాబాయ్, మీకోసం ఆద్య ఎన్ని రోజులుగా వెతుకుతుందో తెలుసా అని చెప్పి ఇక అలా రామలక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఆద్య ఇంకా స్పృహలోకి రాలేదు, అందరూ కూడా టెన్షన్లో ఉన్నారు. ఇప్పుడు శౌర్య సార్ గురించి చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పి రామలక్ష్మి ఆద్యకు బాగైన తర్వాత చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. కిషోర్ ఆద్య పరిస్థితి చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ ఆద్య, అసలే నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మీ అమ్మని దూరం చేసుకుని ఇప్పటికీ నరకం అనుభవిస్తున్నాను. అటువంటిది నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అయిపోతాను అని చెప్పి కిషోర్ అలా ఆద్య గురించి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా కిషోర్ ఆద్యను తలుచుకొని బాధపడుతూ ఉంటే కొద్దిసేపటికి ఆద్య కళ్ళు తెరుస్తుంది. ఆద్యకు గండం తప్పిందని డాక్టర్లు చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక పద్మ వాళ్ళు మాత్రం దీని పీడ విరగడైపోతుందేమో అనుకుంటే ఇది ప్రాణాలతో బయటపడింది, ఇది పోతేనైనా చారుతో నా కొడుకు సంతోషంగా ఉంటాడేమో అనుకున్నాను అని చెప్పి పద్మ లోపల తిట్టుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్లు ఆద్య అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పడంతో అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. తనకి కాసేపు రెస్ట్ ఇవ్వండి, ఎవరు కూడా తనని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో కిషోర్తో సహా అందరూ కూడా ఆ రూమ్లో నుండి బయటకు వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత రఘురామ్, ఇప్పుడు చెప్పండి కిషోర్, మీకు అసలు యాక్సిడెంట్ ఎలా అయింది, అనుకోకుండా జరిగిందా లేదంటే ఇది ఎవరైనా కావాలని చేశారా అని చెప్పి అంటూ ఉంటే, నాకు యాక్సిడెంట్ చేసింది మరెవరో కాదు రఘురామ్ గారు, చారు తండ్రి అని చెప్పి చారు వాళ్ళు పద్మకిచ్చింది నకిలీ నగలు, ఎలాగైనా సరే ఆ విషయాన్ని బయటపెట్టి పెళ్ళాపడం కోసం నేను ఆ డూప్లికేట్ నగలను తీసుకొని మండపానికి వస్తూ ఉంటే నేను మీకు నిజం చెప్పకుండా ఉండడం కోసం చారు తండ్రే ఇదంతా చేయించాడు అని చెప్పి ఈరోజు నా కూతురి జీవితం నాశనం అవ్వడానికి కారణం వాళ్ళే రఘురామ్ గారు అని చెప్పి కిషోర్ జరిగిందంతా కూడా రఘురామ్కి చెప్పడంతో ఇక రఘురామ్ చారు తండ్రి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
ఇక ఇదంతా తెలుసుకున్న పద్మ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చారు వాళ్ళు నాకు ఇచ్చింది నకిలీ నగలా అని చెప్పి పద్మ షాక్ అవుతూ ఉంటే, ఇకప్పుడు కిషోర్ మీకు అంత అనుమానంగా ఉంటే ఆ నగలను తీసుకొని ఎవరైనా మార్వాడికి చూపించండి, అప్పుడు అసలు విషయం మీకే అర్థమవుతుంది అని చెప్పి కిషోర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు పద్మ కూడా గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇన్ని రోజులుగా చారు నిజమైన బంగారం తీసుకొని వచ్చిందని, నా కోడలు బంగారం లాంటిదని, అది ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమిస్తూ దాన్ని వెనకేసుకు వచ్చాను, అది నన్ను ఇంత పెద్ద మోసం చేస్తుందా అని చెప్పి ఇక అలా పద్మ కూడా గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఎవరు మంచి చేయాలనుకుంటున్నారో ఎవరు చెడు చేయాలనుకుంటున్నారో తెలుసుకోవే పద్మ అని చెప్పి పద్మ తల్లి కూడా అంటూ ఉంటుంది.